వాతావరణంలో జరిగే అనూహ్య మార్పులకు మానవాళి ఉక్కిరిబిక్కిరవుతోంది. ఇది ఏ కాలం తెలియక అయోమయానికి గురవుతున్నారు. ఎండాకాలంలో వాన, వానాకాలంలో తీవ్రమైన ఎండలు దంచికొడుతున్నాయి. దీంతో ప్రకృతి ప్రభావానికి మున్ముందు ఇంకా ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందోననే ఆలోచనలో పడుతున్నారు. ఇలాంటి సమయంలోనే శాస్త్రవేత్తలు మరో ఆందోళనకరమైన అంశాన్ని తెరపైకి తెచ్చారు. ఇటీవల జర్మన్, బ్రిటన్ శాస్త్రవేత్తలు జరిపిన ఓ పరిశోధనలో భూగర్భంలో ఉండే నీరు క్రమంగా వేడెక్కుతోందని తేలింది. దీనివల్ల మానవ మనుగడకు హాని కలగడమే కాక ప్రకృతి వైపరీత్యాలు మరింత పెరగనున్నాయనే నిజం వెల్లడించారు. మరి భూగర్భ జలాలు ఎందుకు వేడెక్కుతున్నాయి? అలా వేడెక్కడం వల్ల జరిగే పరిణామాలేంటి?
గాలి, నీరు, నేల ఈ మూడు మానవుడి మనుగడకు జీవనాధారం. అయితే ఇవన్నీ కూడా ఊహకు మించి కలుషితమవుతున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. భూమిలో ప్లాస్టిక్, గాలిలో కార్బన్ డయాక్సైడ్, నీటిలో రసాయనాలు కలిసి చాలా వరకు నష్టం చేకూర్చాయి. వీటి ఫలితంగానే నేడు వాతావరణంలో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుని ప్రకృతి వైపరీత్యాలకు దారితీస్తున్నాయి. ఆ కారణం చేతనే ఈ ఏడాది ఎండాకాలంలో ఉష్ణోగ్రతలు దాదాపు యాభై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు చేరుకుని ప్రజలను భయభ్రాంతులకు గురిచేశాయి. గత ఏడాది చలి తీవ్రత జనాలను ముప్పుతిప్పలు పెట్టింది. ఇంకోవైపు ఎండాకాలం పూర్తి కాకముందే వర్షాలు దంచికొట్టాయి. మధ్యాహ్నం వరకు సెగలు కక్కిన సూర్యుడు సాయంత్రానికి చల్లబడ్డాడు. ఇక రాత్రయ్యేసరికి వాన దంచికొడుతుంది. దీంతో అసలు ఇది ఏ కాలమని ప్రజలు అయోమయానికి గురవుతున్నారు. ఇలాంటి సమయంలోనే మానవాళికి సవాలు విసిరేందుకు మరో అంశం బయటకొచ్చింది. ఇటీవల శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనల్లో భూగర్భ జలాలు వేడెక్కుతున్నాయని తేలింది. ఇదే అంశం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. భూగర్భ జలాల ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఈ శతాబ్దం చివరి నాటికి అవి రెండు నుంచి మూడు పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ మేర వేడెక్కుతాయని చెబుతున్నారు. Karlsruhe Institute of Technology ఆధ్వర్యంలో జర్మనీ, బ్రిటన్కు చెందిన శాస్త్రవేత్తల బృందం జరిపిన పరిశోధనలో ఈ ఆందోళనకరమైన అంశం తెరపైకి వచ్చింది. భూమిపై జీవ మనుగడకు ఈ భూగర్భ జలాలు చాలా కీలకం. నీటి లభ్యతకు ఆదరువుగా ఉన్న భూగర్భ జలాలు వేడెక్కడం వల్ల నీటి నాణ్యతకు ముప్పు ఏర్పడుతుందని వారు అంటున్నారు. ఫలితంగా జీవరాశులపై పెను ప్రభావం చూపనుందనే విషయాన్ని తెలిపారు. దీనిపై ప్రపంచ దేశాలన్నీ దృష్టి కేంద్రీకరించాలని సూచించారు. మానవాళికి ప్రధాన వనరు అయిన భూగర్భ జలాలు వేడెక్కడం వల్ల పంట పొలాలకు నష్టం వాటిల్లనుందని పేర్కొన్నారు. ప్రపంచంలోనే మొట్టమొదటి global ground water temperature model ప్రకారం సెంట్రల్ రష్యా, ఉత్తర చైనా, ఉత్తర అమెరికాలోని కొన్ని ప్రాంతాలు, అలాగే దక్షిణ అమెరికాలోని అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో అత్యధికంగా భూగర్భ జలాలు వేడెక్కుతున్నాయని అంచనా వేశారు. భూగర్భ జలాలు వేడెక్కడం వల్ల పర్యావరణ వ్యవస్థలపై ప్రతికూల ప్రభావం పడనుంది. వేసవి కాలంలో నదులు ప్రవహించడానికి భూగర్భ జలాలపై ఎక్కువగా ఆధారపడతాయి. అయితే భూగర్భ జలాలు క్రమంగా వేడెక్కడం వల్ల నీటిలోని ఆక్సిజన్ స్థాయి తగ్గుతుంది. ఫలితంగా నదుల ప్రవాహాలపై ప్రతికూల ప్రభావం పడనుందనే విషయాలు పరిశోధనలో వెల్లడయ్యాయి. ఈ శతాబ్దం చివరి నాటికి ఉష్ణోగ్రతలు పెరిగి చైనా, రష్యా, అమెరికా లాంటి దేశాలపై తీవ్ర ప్రభావం చూపనుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీనివల్ల ఆయా ప్రాంతాల్లో నివాసముండే అరవై కోట్ల మంది జీవనం కష్టంగా మారనుంది. ఎందుకంటే భూగర్భ జలాలు వేడెక్కే ప్రాంతాల్లో వ్యాధికారక సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి. దీనివల్ల నీటి నాణ్యత, ప్రజారోగ్యం ప్రమాదంలో పడిపోయే పరిస్థితి నెలకొంటాయి. ఇప్పటికే శుద్ధిలేని జలాల కారణంగా ఆ ప్రాంతాల్లో నివసించే జనాలు అనారోగ్యానికి గురవుతున్నారు. దీంతో పాటు పర్యావరణ వ్యవస్థలపై ఆధారపడే పరిశ్రమలపై ప్రభావం చూపవచ్చు. ఈ క్రమంలో భూమిపై మొలకెత్తే మొక్కలతో సహా స్థానిక జలచరాల జీవనం ప్రశ్నార్థకంగా మారనుందనే వాదనలు వినిపిస్తున్నాయి. భూమి ఉపరితలం క్రింద రాళ్లు, నేలలో రంధ్రాలు ఉన్న ప్రదేశాలలో భూగర్భ జలాలు ఉంటాయి. భూమి అంతర్గత వాతావరణాన్ని గ్రహించి వాటి స్థితిని మార్చుకుంటాయి. అంతేకాకుండా భూమి పొరల్లో ఉండే రాతి బండలు సూర్యుడి నుంచి వచ్చే ఉష్ణోగ్రతను గ్రహించి భూగర్భ జలాల వేడిని పెంచుతాయని పలు నివేదికలు చెబుతున్నాయి. భూగర్భ జలాల్లోకి థర్మల్ ఇన్పుట్ని నేరుగా పంపించడం వల్ల భూగర్భ జలాలు అధికంగా వేడెక్కుతున్నాయి. జలాశయాలు లోతు పెరిగే కొద్దీ భూగర్భ జలాల ఉష్ణోగ్రత పెరుగుతుంది. సముద్రపు వేడికి ప్రధాన కారణం సూర్యకాంతి కావడంతో యథావిధిగా భూగర్భ జలాలు కూడా వేడెక్కడానికి అవకాశముంది. అదనంగా మేఘాలు, నీటి ఆవిరి, గ్రీన్ హౌస్ వాయువులు గ్రహించిన వేడిని విడుదల చేయడం వల్ల ఉష్ణశక్తి కొంతమేర సముద్రంలోకి ప్రవేశించి భూగర్భ జలాలు వేడెక్కడానికి కారణమవుతున్నాయని నిపుణులు చెబుతున్నారు.
సహజంగా మనం బోర్వెల్ వేస్తే మనకు నీళ్ళు కొద్దిగా వామ్గా ఉంటాయి. అయితే భూగర్భ జలం లోతుకు పోయినా కొద్దీ నీటి ఉష్ణోగ్రత తగ్గుతుందని సైన్స్ చెప్తుంది. కాకపోతే ఈ ఉష్ణోగ్రత ఏదైతుందో ఇది ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే భూమి ఉపరితల వాతావరణం పెరుగుతున్నప్పుడు భూమి మీద కూడా ఆ ప్రభావం ఉంటుంది.
కాబట్టి భూగర్భ జలాల వేడి కూడా పెరుగుతుంది అనేది అంచనాలు ఉన్నాయి. సో ఇవన్నీ పరిణామ క్రమాలు ఇవి ఇప్పటికిప్పుడు అంత ఒకటేసారి కనపడకపోవచ్చు, కానీ ఇవి జరిగే అవకాశం ఉంది, ఈ పరిణామాలు కనపడుతున్నాయి అనేది ఇప్పుడు అధ్యయనాలు చెప్తున్నాయి. కాబట్టి మనం క్లైమేట్ చేంజ్ మీద, భూగర్భ ఊప భూమి ఉపరితల ఉష్ణోగ్రతల మీద తక్షణమే మనం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, వాటిని తగ్గించాల్సిన అవసరం ఉంది.
భూగర్భ జలాలు వేడెక్కడానికి గ్లోబల్ వార్మింగ్ అనేది ప్రధానమైన కారణం. ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్ నేరుగా భూగర్భ జలాలను ప్రతిబింబిస్తుంది. స్విట్జర్లాండ్లోని Zurich Geological Institute senior assistant చేసిన Hydrology and Earth System Sciences journal అధ్యయనంలో ఈ అంశం స్పష్టమైంది. గ్లోబల్ వార్మింగ్ కారణంగా నలభై ఏళ్ల నుంచి దాదాపు అరవై కిలోమీటర్ల లోతు వరకు ఉన్న భూగర్భ జలాలు క్రమంగా వేడెక్కుతూ వచ్చాయని నివేదించారు. యాభై సంవత్సరాలుగా భూమి వాతావరణం ప్రతి దశాబ్దానికి సగటున సున్నా పాయింట్ ఒకటి మూడు డిగ్రీలు వేడెక్కుతూ రావడం కూడా భూగర్భ జలాల్లో వేడిని పెంచడానికి కారణమైందని అన్నారు.
ఉదాహరణకి నీటిలో ఆక్సిజన్ కరిగి ఉంటుంది, కానీ కొంచెం టెంపరేచర్ కనుక పెరిగినట్టయితే ఆ కరిగినటువంటి ఆక్సిజన్ నీటి నుంచి బయటకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే కర్బన పదార్థాలు కూడా ఉష్ణోగ్రత పెరిగినట్టయితే జలాల్లోకి వెళ్ళి అవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. దీనికి విరుద్ధంగా ఇంకొకటి అర్సెనిక్ లాంటి విష పదార్థాలు కానీ ఇతర అనవసరమైనటువంటి లవణాలు కూడా ఈ ఉష్ణోగ్రత పెరిగినప్పుడు నీటిలో ఎక్కువ కరిగే అవకాశం ఉంటుంది. ఇవి మనం ఉపరితలాలను తీసుకొచ్చి వాడుకుంటున్నప్పుడు అది కొంత అనారోగ్యకరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఉష్ణోగ్రత అనేది ఈ అంటే మొత్తం గ్లోబల్ వార్మింగ్ యొక్క ప్రభావం ఈ భూగర్భ జలాలపై కూడా పడుతుంది. కాబట్టి ఇటు కాలుష్యాలను తగ్గించుకోవడం ద్వారా వాతావరణ, నీటి, భూమి యొక్క ఉష్ణ తీవ్రతను పెరగకుండా కాపాడుకోవడం ఒకటే పరిష్కారం.
మన దేశంలో అనేక ప్రాంతాల్లోని ప్రజలు ప్రధాన తాగునీటి వనరుగా భూగర్భ జలాలపైనే ఎక్కువగా ఆధారపడుతున్నారు. కానీ భూగర్భ జలాలు వేడెక్కడం వల్ల తాగే నీటి నాణ్యత మరింత దిగజారే ప్రమాదం ఉంది. సాధారణంగా వెచ్చని నీరు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. కానీ మరీ వేడి నీరు తాగితే హానికరమైన ప్రతిచర్యలను ప్రేరేపిస్తుంది. అంటే భూగర్భ జలాలు వేడెక్కడం ఎంత ప్రమాదకరమో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే మన దేశంలో చాలా చోట్ల స్వచ్ఛమైన తాగునీరు దొరక్క ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కలుషితమైన నీరు తాగి అనారోగ్యానికి గురవుతున్నారు. మరోవైపు వ్యవసాయం, వస్తు తయారీ రంగం, శక్తి ఉత్పత్తి వంటి అనేక పరిశ్రమలు కార్యకలాపాల కోసం తరచుగా భూగర్భ జలాలపై ఆధారపడుతున్నాం. దీనివల్ల రసాయన ప్రతిచర్యల నుంచి సూక్ష్మజీవుల కార్యకలాపాల వరకు అన్నింటినీ ఉష్ణోగ్రతలు ప్రభావితం చేస్తున్నాయి. ఈ పరిస్థితులు ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో మానవ మనుగడ ప్రశ్నార్థకంగా మారనుంది. కాబట్టి ప్రజలు, పరిశ్రమలు, ప్రభుత్వాలు సమన్వయంగా పనిచేయాల్సిన అవసరం ఉంది.